హాయ్ అండి, welcome to DASHI RAJ VLOGS. నేను గుమ్మడికాయ హల్వా చేస్తున్నా. చూడండి, దాంట్లోకి సరిపడా ఐటమ్స్ ఇవి: గుమ్మడికాయ, వెండు ఖర్జూర, యాలకుల పొడి, బెల్లం, నెయ్యి, సన్నగా తరిగిన కొబ్బరి ముక్కలు, పచ్చి కొబ్బరి ముక్కలు, ఇవన్నీ వేసి గుమ్మడికాయ హల్వా చేస్తాను. గుమ్మడికాయ కట్ చేసుకొని చిక్కు తీసుకొని ముక్కలు చేసుకుంటాను. ఫస్ట్ చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. గుమ్మడికాయ చెక్కు తీసుకోవాలి. ఇట్లా మొత్తం చెక్కు తీసుకొని ముక్కలు కట్ చేసుకున్నాక చెప్తాను. గీరుకోవాలి, ముక్కలు కట్ చేసుకోవద్దండోయ్, మొత్తం గీరాలి. చెక్కు తీసి పెట్టుకున్న మొత్తం ఇప్పుడు తురిమేది ఉంది కదా, దీంతో మొత్తం తురుముకుంటా. ఇలా రావాలి. గుమ్మడికాయ తురుము రెడీ అయింది. బెల్లం కూడా తురిమి పెట్టుకున్నాను. ఇది 2 కప్పులు వేస్తే బెల్లం 1 కప్పు వేస్తాను, కొంచెం ఎక్కువ వేస్తాను అంతే. మళ్ళీ ఎక్కువైతే బాగా తీయగవుతుందేమో. నెయ్యి వేస్తున్నాను. దీంతో 2 కప్పులు గుమ్మడికాయ తురుము ఇలా బాగా కలుపుకోవాలి. చాలాసేపు వరకు పచ్చివాసన పోయేలా వేంపుకోవాలి. మధ్య మధ్యలో కొంచెం నెయ్యి కూడా వేస్తాను మళ్ళీ. ఇలా బాగా కలపాలి. ఇలా దగ్గర పడిందండి. నెయ్యి ఇంకా కొంచెం వేస్తాను.
ఇక బెల్లం ఒక 2 కప్పులు గుమ్మడికాయ తురుము తీసుకున్నాం కదా, 1 కప్పు బెల్లం తీసుకుంటున్నా. చాలా వాటర్ వస్తుంది, ఇలా వాటర్ వాటర్ అవుతుంది. దగ్గర పడేదాకా ఉంచుకోవాలండి. చూసారా, దగ్గర పడింది. ఇప్పుడు యాలకుల పౌడర్ వేస్తున్నా. ఇగో ఇదైతే రెడీ అయిందండి. ఇవి వేసాను. కిస్మిస్లు నేతిలో వేయింపుకొని వేసాను. ఇవి కొబ్బరి ముక్కలు, మనం కొబ్బరి ముక్కలు అనుకున్నాం కదా, ఇలా అన్నీ వేసుకొని కలుపుకోవాలి. కొద్దిసేపు ఉంచుకొని బంద్ చేసుకుంటే సరిపోతుందండి.